ఛానల్లోకి స్వాగతం అండి. అలాగే ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba rashi వారి గురించి తెలుసుకోబోతున్నాం. July 20, 21, 22వ తేదీల్లో అయితే vrushaba rashi variki మంచి సమయం మొదలైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే vrushaba rashi variki తలెత్తుకునే తిరిగే రోజు వచ్చేసింది. మీరు తలెత్తుకుని దర్జా. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి కాంటాక్ట్ నంబర్ 9989794560. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. 9989794560. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం. తిరిగే రోజు వచ్చేసింది అని చెప్పుకోవచ్చు. ఇక ఇన్నాళ్ళు మీ కష్టాలు, సమస్యలు అన్ని తీరిపోవడం అనేది జరగబోతోంది. ఈ రాశి వారికి జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఇక మీ ఆనందానికి అవధులే ఉండవు. అందుకే ఈ విషయాలను మీరు ప్రశాంతంగా, ఏకాంతంగా ఉన్నప్పుడు మాత్రమే వినండి. ఎందుకంటే ఈ యొక్క శుభ ఫలితాలు మీ మనసుని ఉప్పొంగేలాగా చేస్తుంది. కాబట్టి ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వారికైతే ఖచ్చితంగా శుభాలు అనేవి జరగబోతున్నాయి. ఇక మీ జీవితంలో పట్టిందల్లా బంగారం కాబోతోంది. మీ ప్రతి ప్రయత్నం కూడా ఖచ్చితంగా విజయవంతంగా సాధించబోతున్నారు. ఇక మీ ఇంట్లో ధనవర్షం, కనక వర్షం కురవబోతోంది. అంటే మీ ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి డబ్బుకు ఎలాంటి లోటు లేదు, ఎలాంటి లోటు లేని జీవితం అయితే ప్రారంభం చేయబోతున్నారు. కనుక ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వారు మీ యొక్క మూసుకుపోయిన ధన ద్వారాలు కూడా తెరుచుకోబోతున్నాయి. ఇక అదృష్టం మిమ్మల్ని వరించబోతోంది. మీరు ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, సమాజంలో గొప్ప కీర్తి ప్రతిష్టలను అందుకోవాలని ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు. అవన్నీ ఇప్పుడు నిజం కాబోతున్నాయి. కనుక vrushaba rashi వారు ఎలాంటి శుభ ఫలితాలను మీరు పొందుకోబోతున్నారు, ఎలాంటి అంశాలను మనం మన ఛానల్లో వివరించాం, మరీ ముఖ్యంగా ఈ వీడియోలో వివరించాం అనేది ఈ సమాచారాన్ని వదలకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి. అప్పుడే మేము ఏం చెప్తున్నా మీకు ప్రతి విషయం సంపూర్ణంగా అర్థమవుతుంది. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఈ రాశి వారికి అఖండ రాజయోగం అనేది పట్టబోతోంది. ఈ సమయంలో వీరికి ఉన్న కష్టాలు, బాధలు అన్ని తొలగిపోయి శుక్రగ్రహం అనుకూలత వీరికి అద్భుతంగా ఉంటుంది. ఈ సమయంలో అన్ని కలిసి రాబోతున్నాయి. ఇక కెరియర్ పరంగా మీరు ఎన్నో మార్పులను అయితే చూడబోతూ ఉన్నారు. ఈ యొక్క vrushaba rashi వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారు చాలా అందంగా ఉంటారు. వీరైతే చాలా ప్రశాంతంగా అయితే ఉంటారు.
వీరికి శత్రువులు కూడా అధిక సంఖ్యలో ఉంటారు. ఎందుకంటే వీరికి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. వీరు ఏ పని మొదలు పెట్టినా సరే అది పూర్తి చేసేంత వరకు వీరు వదిలిపెట్టరు. అలాగే ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వారు వీరు బంధాలకి అనుబంధాలకు అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అయితే వీరికి డబ్బు సంపాదించాలి అన్న ఆలోచన అయితే అధికంగా ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వారు ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, వీరు ఉన్నత స్థానాలను చేరుకోవాలని, వీరి యొక్క గోల్ను రీచ్ కావడానికి ఎక్కువ కూడా కష్టపడుతూ ఉంటారు. అందరికంటే గొప్ప స్థాయిలో బతకాలని వీరు ఎప్పుడు కూడా కష్టపడుతూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారు ఎప్పుడూ ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. వీరిలో ఏదో తెలియని శక్తి కూడా దాగి ఉంటుంది ఈ రాశి వారికి. వీరి మంచి లక్షణాలు కలిగి ఉంటారు. చూడడానికి చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. అందమైన మనసు కూడా కలిగి ఉంటుంది. వీరు చాలా నిజాయితీ పరులు అని చెప్పుకోవాలి. ఎక్కడైనా అన్యాయం జరిగినట్లయితే వీరు అస్సలు సహించలేరు. వీరు అందరి పట్ల ప్రేమ గుణాన్ని అయితే కలిగి ఉంటారు ఈ vrushaba రాశి వారు. వీరు ఎక్కడా కూడా అబద్ధాలు అనేవి చెప్పరు. ఎదుటి వారు చెప్పినా కానీ వీరు అస్సలు సహించలేరు. నా అనుకున్న వారి కోసం వీరు ప్రాణమైనా ఇస్తూ ఉంటారు vrushaba రాశి వారు. అలాగే vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా అధికంగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు ఈ రాశి వారు. అలాగే ఈ రాశి వారిది చాలా జాలి గుణం అని చెప్పుకోవచ్చు. అధికంగా జాలి ఉంటుంది. అంటే జాలి, దయ ఇవన్నీ వీరికి ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఇతరులను కష్టాల్లో చూసి చలించిపోయే స్వభావం అయితే vrushaba రాశి వారికి ఉంటుంది. వీరి గొప్ప వ్యక్తిత్వంతో పాటు అపారమైన ధైర్య సాహసాలను కలిగి ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వారికి భగవంతుడు ఎప్పుడు వారి వెంటే ఉంటాడు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి ధైర్య సాహసాలే కాదు, వీరు కష్టం చేసే గుణాన్ని బట్టి భగవంతుడు వీరికి ఏదైనా కలిగిద్దాము అని వీరికి అనుగ్రహం అయితే చూపిస్తాడు అని చెప్పుకోవచ్చు. అయితే వీరు సరైన సమూహాన్ని నడిపించడంలో, సరైన మార్గం నిర్దేశం చేయడంలో వీరు సిద్ధహస్తులు. వీరి మాట తీరు, ప్రవర్తన అందరినీ ఇట్టే ఆకట్టుకుంటాయి. అయితే వీరి స్నేహితులు కూడా చాలా ఉంటారు వీరికి. అయితే మధ్య వయసు వచ్చేసరికి కొద్దిగా బరువు పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక ఈ vrushaba రాశి వారిని ఎవరైనా చూడగలిగితే, ముఖ్యంగా ఎవరైనా చూడగానే ఎవరికైనా స్నేహం చేయాలని, వీరితో స్నేహపూర్వకమైన వీరి యొక్క స్నేహపాత్రమైన స్వభావం ఏదైతే ఉంటుందో అది అందరికీ బాగా నచ్చుతుంది. అందరూ ఆ విషయంలో వీరికి బాగా ఆకర్షితులవుతారు. వీరి స్వభావం విషయానికి వస్తే వీరు అత్యంత తెలివైన వారు, అద్భుతమైన మెమొరీ పవర్ని కలిగి ఉంటారు. అయితే vrushaba రాశి వారు అగ్నితత్వమైనటువంటి రాశి కాబట్టి ఈ రాశి వారికి అతి తెలివితేటలు అనేవి చాలా ఉంటాయి. ఒకసారి ఒక విషయాన్ని వింటే దానిని ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకుని ఉంటారు. అయితే ఎదుటి వారిని చూడగానే వారి మనస్తత్వాన్ని, ఉద్దేశాలను ఖచ్చితంగా అంచనా వేయగలరు. ఆ విషయంలో నేర్పరులు అని చెప్పుకోవచ్చు. అంటే నిజానిజాలు తెలుసుకోవడంతో లోతైన విశ్లేషణ చేయడంలో ఈ యొక్క vrushaba రాశి వారికి మించిన వారు ఎవరు ఉండరని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారు ఏకాగ్రత, శక్తి అయితే ఎక్కువగా ఉంటుంది. ఒక పని మీద మనసు పెడితే దాన్ని పూర్తి చేసేంత వరకు వదలరు. మానవ దృక్పథం, దయాహృదయంతో వీరికి దేవుడిచ్చిన వరమని చెప్పుకోవచ్చు. ఇక ఆత్మవిశ్వాసంతో కూడా వీరికి అధికంగానే ఉంటుంది. కానీ కొన్నిసార్లు వీరి మంచితనం వల్ల ఇబ్బందులు పడుతూ ఉంటారు vrushaba rashi వారని చెప్పుకోవచ్చు. అయితే vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఓర్పు, సహనం, స్థిరమైన అభిప్రాయాలను కలిగి ఉండేవారు. ముఖ్యంగా ఎలాంటి కష్టం వచ్చినా ఆనందంగా ఉండటానికైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. పరిశోధనకైనా శక్తి వీరులు ఎక్కువగా ఉండడం వల్ల ప్రతి విషయాన్ని లోతుగా అధ్యయనం చేస్తారు. కొత్త విషయాలు తెలుసుకోవాలని ఆసక్తి, కొత్త ప్రదేశాలను చూడాలని కుతూహలం వీరికైతే చాలా అయితే ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి స్నేహితులు చాలా మంది ఉన్నప్పటికీ కూడా ఎక్కువ కూడా ఏకాంతాన్ని ఇష్టపడతారు. ఒంటరిగా కూర్చుని భవిష్యత్తు గురించి ఆలోచించుకుంటూ ఉంటారు. అంటే డబ్బు విషయంలో vrushaba rashi వారు చాలా పొదుపుగా ఉంటారు. అనవసరమైన ఖర్చులు చేయడానికి మాత్రం ఏ మాత్రం ఇష్టపడరు. ఇంకా వేరే వారు ఎవరైనా చేసినా కానీ వీరు అస్సలు ఊరుకోరు. అందుకే ఈ యొక్క రాశి వారు వృధా ఖర్చులు చేయడం అనేది అంత ఎక్కువగా అయితే ఇష్టపడరు ఈ రాశి వారు. ఇక వివరాల్లోకి వస్తే కనుక vrushaba రాశిలో జన్మించినటువంటి వారికి గుడ్ న్యూస్ అంటే గుడ్ taim మొదలైందని చెప్పుకోవచ్చు. వీరు పడిన కష్టాలకి, సమస్యలు తగిన గుర్తింపు అయితే లభించబోతున్నాయి. గత కొద్ది రోజుల నుంచి అయితే వీరికి కలిసి రావడంతో వీరినైతే చాలా చులకనగా చూడడం అనేది జరుగుతుంది. చాలా మంది స్నేహితులు కానీ, చుట్టాలు కానీ, ఇరుగు పొరుగు వారు కానీ ఇలా చాలా మందినైతే వీరిని చులకనగా చూడడం అనేది జరిగింది. ఎందుకంటే ఈ రాశి వారికి దేనికి పనికిరారు, వీరు దేంట్లో ఏది సాధించలేరు, ఏమీ చెయ్యలేరు అని చాలా మంది వీరిని అవమానించి అవమానపరిచిన వాళ్ళు చాలా వరకు వీరి జీవితంలో అయితే ఉన్నారు. కాబట్టి వారందరికీ మీరు చెక్ పెట్టే విధంగా మారబోతున్నారు. ఎందుకంటే మీ జీవితం చాలా అద్భుతంగా మారబోతోంది. ఇక మీకు గుడ్ taim మొదలైందని చెప్పుకోవచ్చు. ఇక మీ సమస్యలు, మీ బాధలు అన్నీ కూడా ఈ టైంలో తీరబోతున్నాయి. తీరిపోయే అదృష్టం అనేది మీకు మొదలు కానుంది అని చెప్పుకోవచ్చు. మీ సమస్యలను తల దించుకునే అవసరం లేదు. ఇక మీకు ఏ కష్టం వచ్చినా సరే ఇంతకు ముందులాగా కాదు మీ పరిస్థితి, అంతా మీకు మంచి జరుగుతుంది. మరీ ముఖ్యంగా మీరు కష్టపడే తత్వం అనేది ఏదైతే కలిగి ఉన్నారో దానివల్ల భగవంతుడు కూడా మీ పైన అనుగ్రహం చూపించాలని, వీరికి నా కరుణా కటాక్షాలు అవసరం అని చెప్పేసి భగవంతుడే మీ పైన అనుగ్రహం చూపించే పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. కాబట్టి ఏదైనా మనం చేస్తుంటే కష్టే ఫలి అన్నట్టుగా కష్టపడుతూనే ఉంటారు. మరీ ముఖ్యంగా vrushaba rashi వారికి సహనం, ఓపిక, ఓర్పు, ఒత్తిక అనేది ఎక్కువ కాబట్టి వారు భగవంతుడు ఇంకా ఎన్ని రోజులు నన్ను పరీక్షించాలని అనుకున్నారో పరీక్షించని అనే విధంగా ఓర్పుతో, సహనంతో అన్ని భరిస్తూ వస్తున్నారు. కాబట్టి భగవంతుడు కూడా వీరికి కొన్ని రోజులైన ఆనందమైన క్షణాలు ఇద్దామని డిసైడ్ అయినట్టుగా అనిపిస్తుంది ఇప్పుడు వారి పరిస్థితి చూస్తుంటే. అవును, ఇన్ని రోజులు ఎంతో అవమానాలతో, ఎన్నో ఆర్థిక ఇబ్బందులతో ఎదుర్కొన్న వారు ఇకపై అంతా మంచి జరుగుతుంది మాకు అన్న ధీమాని వ్యక్తం చేయడమే కాదు, వారి యొక్క పరిస్థితి కూడా అలా మారబోతోంది. మరీ ముఖ్యంగా వీరి యొక్క సంతోషంలో, ఆనందంలో పాలు పంచుకోవడమే కాదు, ప్రతి ఒక్కరూ వీరిని సంతోషంతో చూడలేనంతగా వీరు సంతోషాన్ని అనుభవించబోతున్నారని చెప్పుకోవచ్చు. vrushaba rashi వారి గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.